హాయ్ అండి. తిరువన్నామలై అరుణాచలంలో ఇది సెకండ్ డే. మేము నిన్న మధ్యాహ్నం ఇక్కడ అరైవ్ అయ్యి ఒకసారి దర్శనం కూడా చేసుకున్నాము శివాలయంలో. ఆ తర్వాత ఇవాళ ఏంటంటే గిరి ప్రదక్షిణకు ప్లాన్ చేసుకున్నాము. ఒక ఆటో అబ్బాయిని మాట్లాడుకున్నాం అనమాట. అబ్బాయి 8 o'clock కల్లా వస్తానన్నాడు. ఈ లోపల మేము తయారై ఇంకా రూమ్ నుంచి కిందికి వచ్చాము. ముందుగా బ్రేక్ఫాస్ట్ చేసి మేము రెడీగా ఉంటే ఆ అబ్బాయి వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకుంటాడనమాట. డే టైంలోనైతే చక్కగా అన్నీ డీటెయిల్గా చూడొచ్చు అని ప్రొద్దున్న ప్లాన్ చేసుకున్నాం. మమ్మల్ని గిరి ప్రదక్షిణ మొత్తం చేయించి అన్ని లింగాలు చూపించిన తర్వాత హోటల్ దగ్గర టెంపుల్ దగ్గరే డ్రాప్ చేయమని చెప్పాము. ఎందుకనంటే ఇంకా ఇవాళంతా ఉంటాం కదా, ఇంకొక దర్శనం చేసుకోవచ్చని. ఇదిగోండి ఇక్కడ చెట్టు ఉంది, దీనికి ఎర్రటి కాయలు కాస్తున్నాయండి. అవి ఏంటో చక్కగా చెట్టు నిండా ఉన్నాయి, పక్షులు తింటున్నాయి. అవి ఏంటో అని చూశాను అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్. ఇంకా మా హోటల్ ఎదురుగా వ్యూ ఏమిటో తెలుసా అండి? అదిగోండి కొండ. ఇక్కడ అంటారు కదా తిరువన్నామలైలో కొండయే శివుడు, శివుడే కొండ అని. మరి ఈ కొండ చుట్టే మేము ప్రదక్షిణ చేయబోతున్నాం ఇప్పుడు. ఇంకా ముందుగా బ్రేక్ఫాస్ట్ కోసమని రెస్టారెంట్కి వెళ్తున్నాం. రండి చూసేద్దాం. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ బూఫే అండి. ప్రొద్దున్నే 7:30 to 9:30 అనమాట. మేము 8 లోపే వచ్చాము. మరి మేము బయటికి వెళ్ళాలి కదా, చాలామంది ఎర్లీగానే వచ్చారు. మరి అక్కడ వచ్చేది గుడి దర్శనానికో ఈ గిరి ప్రదక్షిణ దేనికో కదండి. ఇక వడ, పొంగల్, రవ్వ కేసరి, స్వీట్ కేసరి అనమాట. చాలా బాగుందండి బ్రేక్ఫాస్ట్. హాట్ హాట్గా బూఫే అనమాట. నాకైతే చాలా నచ్చింది. South Indian breakfast. First day upma serve చేశారు. నెక్స్ట్ డే వేరే ఐటెం. అలా రోజు మెను కొంచెం స్లైట్గా మారుస్తున్నారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. కన్వీనియన్స్ కదండి, ఇప్పుడు బయట అయినా తినొచ్చు, కానీ మనకు హోటల్ ప్రెమిసెస్లోనే అది కూడా ఏంటంటే ఇప్పుడు మేము ఇక్కడ స్టే చేస్తున్నందుకు మాకు కాంప్లిమెంటరీ, సో అదొక అడ్వాంటేజ్ కదా. సో నేను ఉప్మా, పొంగల్, కొద్దిగా స్వీట్ కేసరి, వడ, సాంబార్, ఇంకా గ్రీన్ చట్నీ, రెడ్ చట్నీ తీసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, చక్కగా ఉంది. అంటే నేను ప్రతి చోట టేస్ట్ బాగుంది అని ప్రతీదీ చెప్పడం ఎందుకునంటే, మనము ఎక్కడ తిన్నా ఏది తిన్నా దాన్ని మనం ఎంజాయ్ చేస్తూ తినాలండి. దాన్ని చక్కగా ఆస్వాదించాలి. అది ఒక్కోసారి మన ఇంట్లో కూడా చూడండి, ఒకరోజు పెట్టినట్టు టీ రెండో రోజు కుదరదు. అలాగని పారేస్తామా చెప్పండి? అట్లాంటిది మనం బయటకు వచ్చినప్పుడు ఇంత కన్వీనియంట్గా ఇంత టేస్టీగా ఫుడ్ దొరికినప్పుడు మనం చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవ్వాలని నా ఉద్దేశం. అందుకనే మీరు గమనిస్తారు అనుకుంటాను, నేను ప్రతిదీ ఎంజాయ్ చేస్తూ తింటానండి. ఎంజాయ్ చేస్తాను, ఎదుటి వాళ్ళకు కూడా చెప్తాను ఇది బాగుంది, ఇది తినండి అని. ఏంటో అది నా పద్ధతి. ఇక రెస్టారెంట్లో ఏంటండి, ఫస్ట్ రిసెప్షన్లో ఆ రోజు మెనూ అంతా చిన్న చిన్న బౌల్స్లో సర్వ్ చేసి అలా డిస్ప్లేలో పెట్టారనమాట, ఈరోజు మెనూ ఇది అని. నాకెందుకో ఐడియా చాలా కాన్సెప్ట్ చక్కగా అనిపించింది. ఇక మేము బ్రేక్ఫాస్ట్ చేసి కాఫీ అది తీసుకొని బయటకు వచ్చేసరికి ఆటో అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు. మా నిన్ననే నంబర్ తీసుకున్నాం మేము, ఫోన్ చేశాడనమాట వచ్చానని. ఇక స్టార్ట్ అయింది మా గిరి ప్రదక్షిణ. ముందుగా ఫస్ట్ వచ్చేది ఇంద్రలింగం. అంటే ఈ గుళ్ళు కొన్ని ఎలా ఉన్నాయంటేనండి, మనం ఆ గుడి దగ్గరికి వెళ్ళే వరకు కూడా తెలీదు ఇక్కడ మరి ఇంత పురాతనమైన ప్రాచీనమైన లింగాలు, మరి ఇంత మహిమ గలవి. గిరి ప్రదక్షిణలో ఒక ప్రధానమైన ఇది విశేషం కదా ఈ లింగాల దర్శనం. అంత పెద్ద పెద్ద గుళ్ళకి ఎంట్రన్స్ ముందు మాత్రం మనకు అసలు ఏం అనిపించదు, ఇంత ప్రాముఖ్యమైన గుడి ఉంది ఇక్కడ అని అలా అనమాట. కానీ లోపల మాత్రం ప్రతి లింగము చక్కగా అలంకరించబడి అండ్ నిత్య పూజలు జరుగుతుంటాయి అనుకుంటానండి. ప్రతి గుడిలో ఇద్దరు పూజారులు ఉంటున్నారు. చక్కగా నిత్య పూజలు అవుతాయి అనుకుంటాను. హారతులు ఇవ్వడము చాలా బాగున్నాయి. గుడిలో లోపల మెయింటెనెన్స్ అయితే చాలా బాగుందండి. ఇది ఏంటంటే గిరి ప్రదక్షిణ మార్గం అనమాట. మీకు బోర్డ్స్ కనిపిస్తున్నాయి అనుకుంటాను. ఇప్పటికే మేము 4-5 లింగాలు అంటే ప్రతి చోట అబ్బాయి ఆపి మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని కొద్దిసేపు గడిపి వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాడు. అలానే మాట్లాడుకున్నాం. ఇంకొక విషయము అంటే ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. మేము ఈ ఆటో అబ్బాయిని ఇలా గిరి ప్రదక్షిణకి మాట్లాడుకున్నది 1000 రూపీస్కి అండి. ఏంటంటే మమ్మల్ని హోటల్ నుంచి పికప్ చేసుకొని అన్ని లింగాలు మేము దర్శనం అయ్యే వరకు వెయిట్ చేసి మళ్ళీ పికప్ చేసుకొని మళ్ళీ తిరిగి హోటల్కి తీసుకొస్తా అన్నాడు. మేమేంటో లేదు మాకు మరి ఆ రోజంతా ఉంది కదా, సో ఇంకొకసారి మేము దర్శనం చేసుకుందామని మమ్మల్ని టెంపుల్ దగ్గర డ్రాప్ చేయమని చెప్పాను. సో పర్ హెడ్ 500 తీసుకున్నట్లు. కానీ ఓకే అండి, వర్త్ అనిపించింది. ఎందుకునంటే మరి 14 కిలోమీటర్స్ కొండ చుట్టూ మనల్ని ప్రదక్షిణ చేయించడము, మళ్ళీ ప్రతి లింగము స్థాపించబడిన గుడి దగ్గర ఆపడము, మనము దర్శనం చేసుకొని మళ్ళా మేము కొద్దిసేపు కొన్ని లింగాల కొన్ని గుళ్ళలో అయితే కొద్దిసేపు కూర్చున్నాం. ఎందుకంటే చాలా ప్రశాంతంగా పెద్ద పెద్ద చెట్ల మధ్య చాలా చక్కగా ఉన్నాయండి ఈ గుళ్ళు అయితే, నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ నేను ఇంతకు ముందే అన్నట్లు మేము వెళ్ళింది వర్కింగ్ డేస్లో ప్లాన్ చేసుకున్నాము. అండ్ మరి ఇది జూన్ మంత్లో కదా మేము వెళ్ళింది, జూన్ 3rd week. Rush ఎక్కువగా లేరండి. ఎక్కడ కూడా మాకు తోపులాట, జనము కిక్కిరిసినట్టు ఎక్కడ అనిపించలేదు. చాలా చక్కగా ప్రశాంతంగా అనిపించింది. అండ్ నడకదారిలో ప్రదక్షిణ చేసే వాళ్లకు ఇక్కడ చాలా ఫెసిలిటీస్ ఉన్నాయండి. కూర్చోడానికి చక్కగా పెద్ద పెద్ద షేడ్స్తో టెంట్ వేసి పెట్టారు. అండ్ మంచి మంచి ఈటరీస్, సాఫ్ట్ డ్రింక్స్, కొబ్బరి బొండాలు అవి అమ్ముతున్నారంటే మరి వాళ్ళు నడిచి అలసిపోతుంటారు కదా, దానికోసము. మళ్ళా నేంటో ఫుట్ మసాజర్స్, మామూలుగా ఫుట్ మసాజర్స్ ఉంటాయి కదా, అవి కొన్ని చోట్ల పెట్టి ఉంచారండి. ఎవరైనా మరి 14 కిలోమీటర్స్ కదా, కొద్దిగా నడవలేని వాళ్ళు, ఏదైనా ఇబ్బంది కలిగిన వాళ్ళు అక్కడ కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఫుట్ మసాజ్ కూడా చేసుకోవచ్చు అలా అనమాట. చూడండి చక్కగా అన్ని లింగాలు దర్శనం చేయించాడండి ఆ అబ్బాయి. ఏదో మేము ఇంత దూరము నడవలేము అందుకని ఇలా అరేంజ్ చేసుకున్నాము. ఏదైనా భక్తితో చేసేదే ముఖ్యం అని నేను భావిస్తానండి. అదిగోండి శివయ్య చూస్తున్నాడు మమ్మల్ని. ఓకే, కొండనే శివుడు అంటారు కదా, సో ఆ కొండ చుట్టూ మేము గిరి ప్రదక్షిణ ఇలా చేసుకున్నాము. ఆ ఆటో అబ్బాయి మమ్మల్ని తీసుకెళ్ళాడు అనమాట. ఓకే, మేము మా సిచ్యుయేషన్ని బట్టి మేము ఇలా కన్వీనియంట్గా. అయితే ఇక్కడ ఏంటంటే చాలామంది కూడా ఆటోల్లో మాట్లాడుకొని వెళ్తారట. ఇంకా కుదిరిన వాళ్ళు చక్కగా నడక మార్గంలో వెళ్తారనమాట. పౌర్ణమి రోజుల్లో అయితే అసలు ఈ రోడ్డు ఉంది కదండి, ఇప్పుడు ఇంత ఖాళీగా ఉంది కదా, అసలు మనిషి మనిషి తోచుకోలేనంత రష్గా ఉంటుందంటండి. ఇదిగోండి సిటీ మధ్యలో బసవయ్య విగ్రహం ఉంది సెంటర్లో, అది క్రాస్ అయ్యి ఇది మొత్తం గిరి ప్రదక్షిణ రూటే అనమాట. ఈ గిరి ప్రదక్షిణ రూట్ ఇది వచ్చేసి మేమున్న హోటల్ పక్కనే ఈశాన్య లింగం అనమాట. ఇది లాస్ట్ లింగం, అంటే గిరి ప్రదక్షిణ సీక్వెన్స్లో ఈ లింగం లాస్ట్కి వస్తుంది. ఇక ఇక్కడ ప్రతి చోట ప్రతి టెంపుల్ ముందు ఇలా నెయ్యితో వత్తులు నానబెట్టి దీపాలు అమ్ముతున్నారు, కర్పూరాలు వెలిగిస్తున్నారు. అంటే ప్రతి చోట ఈ ఏర్పాటు ఉంది. ఇక ఈ పక్కనే ఒక చిన్న షాప్ కనిపించిందండి, ఈ 1 గ్రామ్ గోల్డ్ షాప్. నేను అక్కడ ఆగి మా పిల్లలకి బ్యాంగిల్స్ తీసుకున్నాను, నాకు మా పిల్లలకి. ఇక్కడ కొంచెం మోడల్స్ బాగుంటాయి, నేను తర్వాత వీడియోలో చూపిస్తానులేండి.
చక్కగా ఉంటాయి. రేట్స్ కూడా రీజనబుల్గా ఉంటాయి. ఏదో అంటే ఇక్కడ టెంపుల్ దగ్గర కదా, ఏదో ఒకటి తీసుకోవాలన్నట్టు మా రవళికి, వైషుకు, నాకు కొన్నాను అనమాట. ఇంకా తర్వాత మళ్ళా ఇదే రోడ్డు నుంచి టెంపుల్కి వెళ్ళాలి. ఇక మనం చూసే ప్రతి పుణ్యక్షేత్రాల్లో బయట ఏమేమి అమ్ముతారో సేమ్ అవే ఐటమ్స్ ఇక్కడ కూడా అమ్ముతున్నారండి. ఇంకా నేను ఈ ట్రిప్లో మా అభిరామ్కి, అర్జున్కి ఏమీ కొనలేదు. ఎందుకునంటే ఎక్కడ చూసినా అవే ఆ ప్లాస్టిక్ టాయ్సే ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలకి ఈసారి ఏమీ కొనలేదు ఇక్కడ. ఇక మళ్ళా గుడిలోకి ఎంటర్ అవ్వడానికి ఇంకొక గోపురం దగ్గరికి వచ్చాము. ఈ గోపురాలు 4 దిక్కులా ఉన్నాయండి. నిన్న నైట్ మేము దర్శించుకున్నది సౌత్ గోపురము, ఇవాళనేమో నార్త్ గోపురం నుంచి వచ్చాము. నిన్న అలాగే రాజగోపురం కూడా దర్శించుకున్నాం, అది ఈస్ట్ వెస్ట్. ఇవాళ వచ్చింది నార్త్. అంటే ఇక్కడ వచ్చిన తర్వాత ఎవరికి ఎలా కన్వీనియంట్ ఉంటే ఆ గోపురం నుంచి ఎంట్రన్స్ ఉందన్నమాట. సింపుల్గా వ్యూ మారుతుంది తప్ప వెళ్ళేది అదే గుడికి, దర్శనము అదే దేవుడు. అంటే నేను జస్ట్ ఐడియా కోసం చెప్తున్నాను. ఇవాళ మేము ఎంటర్ అయింది వేరే గోపురం. ఇక్కడ వెనకాల సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది కదండి, ఆ గుడిని దర్శించుకున్నాము. ఎంత చక్కని విగ్రహమో అసలు. కాసేపు అక్కడ కూర్చొని రిలాక్స్ అయ్యాము. ఎందుకంటే మేము 50 రూపీస్ దర్శనం టికెట్ తీసుకున్నాము. కానీ చూస్తే ఏమీ లేదండి, అంత డిఫరెన్స్ నాకైతే ఏమీ అనిపించలేదు. ఇక్కడ చూడండి, లెఫ్ట్కి ఫ్రీ దర్శనము, రైట్కి 50 రూపీస్. కాకపోతే గుడి లోపలికి ఎంటర్ అయ్యి చేశాక లైన్లన్నీ కలిసిపోతున్నాయి. ఓకే, అంత రష్గా లేరు. అయినా మనం వచ్చింది అంత దూరం, ఇప్పుడు హైదరాబాద్ నుంచి తిరువన్నామలై అంత దూర ప్రయాణం చేసిందే ఆ దేవుడి దర్శనం కోసం కదా. ఒక అరగంట అటు ఇటు అయినా ఏం పర్వాలేదని చక్కగా ఇక్కడ ఇంకోటండి, ఈ క్యూ లైన్లో దారమ్మడ మొత్తం కూర్చోడానికి బెంచీలు, ప్రతి చోట ఆర్ఓ వాటర్ అండి, డ్రింకింగ్ వాటర్ సప్లై అండ్ మజ్జిగలు. ఒక చోట ఆడవాళ్ళు అందరికీ గ్లాసుల్లో మజ్జిగలు పోసిస్తున్నారండి. అది నాకు ఆ కాన్సెప్ట్ బాగా నచ్చింది. అంటే భక్తులకి అంత కేర్ తీసుకోవడం. మనం ఒకవేళ వాటర్ క్యారీ చేయకుండా ఎక్కడంటే అక్కడ కొంచెం కొంచెం గ్యాప్తో వాటర్ సప్లై ఉంది, pure drinking water, RO water. ఇది క్యూ లైన్లోనే సైడ్కి గుడి లోపలే ఉందండి. ఇది పాతాళ లింగం. ఇది లాస్ట్కి దర్శనం. ఇది కూడా ఈ లింగాలలో ఒక ప్రాముఖ్యమైన లింగం అన్నమాట. ఈ లింగాన్ని రమణ మహర్షి స్థాపించారు అని చెప్తారు. ఇది గుడి ప్రెమిసెస్ లోపలే ఉందండి పాతాళ లింగం. ఇలా మెట్లు దిగి లోపలికి దిగితే ఇక్కడ ఉందన్నమాట ఈ లింగం. ఇక్కడ ఆయన తపస్సు చేశారంటండి రమణ మహర్షి. వెనకాల పోస్టర్లో ఆయన చిన్నప్పటి ఫోటో ఉంది చూడండి. అసలు ఆ ఫోటోని సడన్గా ఎవరైనా చూస్తే అక్కడ ఒక అబ్బాయి కూర్చొని ఉన్నాడు అనిపిస్తుంది. మేము షాక్ అయ్యాం సడన్గా చూడగానే. ఇంకా క్యూ లైన్లోనే ఒక పక్కన ఈ టెంపుల్ది ఫుల్ మోడల్ ఇచ్చారండి. యాక్చువల్లీ అయితే మనకు మామూలుగా అయితే మనం ఎటు నుంచి ఎటు వెళ్తున్నామో అర్థం కాదు, ఎందుకంటే ఎక్కడ చూసినా గోపురాలే, ఎక్కడ చూసినా ఎంట్రన్స్లే. కానీ ఆ మోడల్ చాలా చక్కగా ఉంది. ఇంకా ఇంకొక మంచి దివ్య దర్శనం అయిందండి మాకు రెండోసారి. అది మా అదృష్టం అనుకుంటాను. ఇక దర్శనం అయిన తర్వాత బయటికి వచ్చాము. అప్పటికే 2 అయింది, 2 o'clock అయింది, లంచ్ టైం కదా. గుడి దగ్గరలోనే ఒక హోటల్ ఉందన్నమాట. ఆ హోటల్కి వచ్చేసాము. చల్లగా ఉంది. ఇక వెజ్ మీల్స్ ఆర్డర్ పెట్టుకున్నాం. ఫుడ్ చాలా బాగుందండి. అంటే మనకి మామూలుగా సౌత్ ఇండియాలో మనకి మీల్స్కి ఏ గొడవ ఉండదు. ఎందుకనంటే మామూలుగా ఈ సాంబారు, 2 కర్రీస్, ఫ్రైలు, రసం, పెరుగు, అప్పడాలు మనకు హోమ్ ఫుడ్ లాగానే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంది ఫుడ్, కంఫర్ట్గా ఉందన్నమాట. మీల్స్ ఆర్డర్ పెట్టుకున్నాము. నేను మా వారు మీల్స్ తిని వచ్చి హోటల్కి వచ్చి కాసేపు రిలాక్స్ అయ్యాం. ఇక ఈవినింగ్ 5 o'clockకి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చామండి. హోటల్ నుంచి అంటే ఒకసారి రైల్వే స్టేషన్ చూసుకొని వద్దాం, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది మేమున్న హోటల్కి అని ఆన్ the వేలో ఇక్కడ టీ కాఫీ ఉంటే అక్కడ కూర్చొని తాగుతున్నాము. నేను మా వారితో అంటున్నా, అదే మన ఊళ్ళో అయితే ఇలా రోడ్డు పైన కూర్చొని నేను తాగుతాను టీ అని. మన ఊళ్ళో అయితే అలా చేయం కదా, కొంచెం ఇబ్బంది కదా, అందుకని. ఇక రైల్వే స్టేషన్ కొత్తగా కట్టారంటండి, ఎంత బాగుందో, టెంపుల్ మోడల్లో కట్టారు. అక్కడ ఏంటంటే అంతకు ముందున్న పాత రైల్వే స్టేషన్ పిక్స్ కూడా ఉన్నాయి. మామూలుగా ఉందండి, ఒక చిన్న మనము ఆన్ the వేలో మనం ఊళ్ళోకి వెళ్తుంటే కనబడతాయి అలా ఉందన్నమాట. ఇప్పుడేమో చాలా గ్రాండ్గా కట్టారు, చాలా huge structures. I love Tiruvannamalai అని అక్కడ మేము కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకున్నాము. స్టేషన్ పరిసరాలు చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి, చాలా పెద్దగా కట్టారనమాట. అంటే ఒకసారి వెళ్ళి మేము చూసుకుని రావటానికి బై వాకే గల సరదాగా అలా వెళ్ళినట్టు ఉంటుందని వెళ్ళామన్నమాట, వాకబుల్. ఇంకా ఆన్ the way వస్తూ వస్తూ అప్పటికి 7:45 అయింది. ఇక డిన్నర్ కూడా చేసేద్దామని. డిన్నర్ ఏంటి అంటే మధ్యాహ్నం మీల్స్ తిన్నాం కదా, కొద్దిగా హెవీగా ఉంది, లైట్గా ఏదైనా టిఫిన్ తీసుకుందామని నేనేమో సింపుల్గా ఇడ్లీ తీసుకున్నా, మా వారేమో పరాటా విత్ మిక్స్ వెజిటబుల్ కూర్మా అది తీసుకున్నాము. ఇది ఒక ఆన్ the వేలో ఒక రెస్టారెంట్ ఉంది, బాగుంది, నీట్గా చక్కగా ఉంది, ఫుడ్ కూడా టేస్టీగా ఉంది. ఇంకా టిఫిన్స్ చేసేసి రూమ్కి వచ్చేసాం హోటల్కి.
వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ 10:30కి మాకు తిరుపతికి ట్రైన్ ఉందన్నమాట. మళ్ళీ తిరుపతి నుంచి ఈవినింగ్ మన సికింద్రాబాద్కి. ఇక డే జర్నీ కదా, ఫుడ్ ఏదైనా వెంట తీసుకెళ్తే బాగుంటుంది, స్నాక్స్ అవి ఉండాలని కొంచెం ఫుడ్ కొన్నాము. కేక్ తీసుకున్నాము, కొంచెం నమ్కీన్స్ అవిను, ఇవి కర్పూరాలు. ఇవి తమిళనాడు సైడ్ బాగుంటాయండి ఈ అరటిపళ్ళు. ఇదేంటో ఒకటే పండు, ఇది ఒక ఫ్రూట్ 20 రూపీస్ అండి. ఒకటే తీసుకున్నాము టేస్ట్ చేద్దామని. ఇక పనస పళ్ళు అయితే ఇక్కడ బోల్డ్ అండి, చాలా చీప్గా. మేము ఆ 2 రోజులు ఎక్కడ చూసినా పనసదోనలు కొనుక్కొని బాగా తిన్నాం. మన ఊళ్ళో కొంచెం తక్కువే కదా, అక్కడ మాత్రం చాలా అమ్ముతున్నారు. మేబీ అక్కడ క్రాప్ ఎక్కువ అనుకుంటాను. సో రేపటి మా ప్రయాణానికి ప్యాకింగ్ స్టార్ట్ చేసాము. సో ఈరోజు మేము చేసిన ఈ టూర్ కొన్ని ఫొటోస్లో మీకు పెడుతున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. బాయ్.